ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఆ ముని ఎలా చెప్పారు? ఓ సాధు, మొట్టమొదట పూర్వము ఒకంత వివేకము అనేటువంటిది నాకు సంప్రాప్తించినప్పుడు నా యొక్క ఆలోచన, నా యొక్క చింతన మందు కూడా ఈ ప్రకారంగానే ఆకాశమందు మేఘములాగానే ఈ స్వప్నము ఎక్కడ నుండి వస్తూ ఉన్నది అనేటువంటి వితర్కం నాకు కూడా ఉత్పన్నమైంది. ఆ తర్వాత దానినే చూస్తూ కోరిక చేత పరకాయ ప్రవేశానికి అనుకూలమైనటువంటి బహికుంభకము అనేటువంటి దానిని ధారణ చేశాను. అటువంటి అభ్యాసము చేస్తూ పద్మాసనం వేసుకొని సర్వజీవుల యొక్క ఆత్మరూపము చేత ప్రసిద్ధమైనటువంటి జ్ఞానమునందు సుస్థిరుండనై ఉన్నాను. అలాగా ఆ జ్ఞానమునందున్న నేను సాయంకాలము సూర్యుడు గనక తన యొక్క ప్రకాశము చేత తన యొక్క తాపాన్ని కూడా ఉపసంహరించినట్లుగానే దూరంగా ఇతరమైన శరీరాదులు ఎందు వర్తించేటువంటి నా యొక్క చిత్తాన్ని ఆ జ్ఞానము ద్వారానే మరి ఏ నిజ హృదయమున హృదయమైతే ఉన్నదో దాని అందే నేను ఉపసంహరించాను. వేదనేరణయా ప్రాణస్తత్తశ్చిత్తాన్వితో మయా శరీరాద్రేచితో బాహ్యే సౌరభం కుసుమాదివ. అప్పుడు ప్రాణానికి అంతర్గతమైనటువంటి చైతన్యం యొక్క ప్రేరణ అంటే ప్రాణానికి అంతర్గతంగా ఉండేటువంటి చైతన్యం యొక్క ప్రేరణ చేత చిత్త సహితమైనటువంటి ప్రాణాన్ని ఏ విధంగా చిత్తముతో కూడినటువంటి ప్రాణమును పుష్పము నుండి మరి సుగంధములాగానే శరీరము నుండి బాహ్య ప్రదేశానికి రేచకము ద్వారా నేను ప్రవహింపజేశాను. ఎలాగంటే జీవుని యొక్క ప్రాణముతో సహా బాహ్య ప్రదేశ నిర్గమానికి, బాహ్య ప్రదేశానికి రావడానికి అనుకూలమైనటువంటి యోగశాస్త్ర ప్రసిద్ధమైనటువంటి ప్రయత్నమే చేశాను. ఆ ప్రయత్నము చేత చింతనతో కూడినటువంటి ప్రాణాన్ని పుష్పము నుండి సుగంధాన్ని వేరు చేస్తామా? చేయలేము. అలాగే కానీ పుష్పము నుండి సుగంధము, మంచి వాసన పుష్పము నుండే బయటకు వస్తుంది కదా. అలాగే శరీరము నుండి మరి బయట ప్రదేశానికి నేను ఈ యొక్క రేచకము ద్వారా, అంటే గాలి శ్వాసించడం అనేటువంటిది, నిర్గమించడం అంటే గాలిని వదిలిపెట్టడం ద్వారా ప్రవహింపజేశాను. వ్యోమస్థచిత్తవలిత సప్రాణ పవనోమయ అగ్రస్తస్య ముఖాగ్రస్తే జంతోహ ప్రాణే నియోజిత. ఆ తర్వాత ఆ బాహ్యాకాశమున ఉన్నటువంటి చిత్తసహితమైన బాహ్యములో ఖాళీలో ఉన్నటువంటి చిత్తముతో కూడినటువంటి ఆ యొక్క ప్రాణవాయువును ఎదుట ఉన్నటువంటి ఒకానొకని ముఖము యొక్క అగ్రభాగమందల ప్రాణవాయువుతోటి కూడా కలిపివేశాను. కలిపి యః ప్రాణవలిత ప్రాణస్తేనానీతో హృదంతరం స్వేహయా స్వం స్వకః సర్పం కరభేణేవ హింసితః. ఎలాగంటే భల్లూకము ఉన్నది కదా, అంటే ఎలుగొడ్డు, అది బిలమందు ముఖాన్ని ఉంచి బలవంతంగా ఆ ముఖము వాయువుతోటి ఆకర్షించుట అనేటువంటి నిజమైనటువంటి క్రియ ద్వారానే తన ఆహారభూతమైనటువంటి సర్పాన్ని తన హృదయస్థానాన్ని పొందింపజేయునట్లుగానే నా ప్రాణవాయువుతోటి కలిసినటువంటి అతని యొక్క ప్రాణవాయువు నన్ను అతని హృదయమందలి అంతర్భాగమును పొందింపజేసింది. తతోహం హృదయం తస్య ప్రవిష్టః ప్రాణవాజినా సంకటస్థః స్వయా బుద్ధ్యా తావేవానుసరోంతరం. ఆ తర్వాత అతని యొక్క ప్రాణము అనే గుర్రము ద్వారా నేను అతని హృదయమునందు ప్రవేశించాను. ఆ ఒకదానితో ఒకటి మిళితములైనటువంటి ఆ రెండు ప్రాణాలను కూడా అనుసరిస్తూ అతని యొక్క దేహ మధ్యాన్ని చేరి నాదైనటువంటి బుద్ధి చేత ఈ చెప్పబోయేటువంటి సంకటమునందు నేను పడిపోయిన వాడని అయ్యాను. చరద్రసాభిర్ష్వహ్వీభిర్నాడీభిరభితో వృతం కుల్యాభిః స్థూలతన్వీభిర్బాహ్య దేశమివాఖిలం. పెద్దవి చిన్నవి అగు కాలువల చేత బాహ్య ప్రదేశమంతా కూడా వ్యాప్తమై ఉండునట్లుగానే ప్రవహించేటువంటి రసముతో ఆ రసములో తో కూడినటువంటి అనేక నాడులతో ఆ అభ్యంతర ప్రదేశము నాలుగు వైపులా కూడా వ్యాపించి మొత్తం కూడా వ్యాప్తమై ఉన్నది.
ఆ ఇరు భాగాల యందలి కూడా అస్థిపంజరముల చేత ప్లీహ ఆకృతులను మాంస విశేషాల చేతను రక్తము మొదలైన వానితో కూడుకుని ఉన్నటువంటి మాంసపిండాల చేతను సంకట రూపమైనటువంటి ఆ జీవుని శరీరము పాత్ర మొదలైన సామాగ్రుల చేత గృహములాగానే వ్యాప్తమై ఉన్నది. గృహములో గనక సామాగ్రులు పాత్రలు ఉన్నట్లుగానే ఆ యొక్క శరీర భాగాలలో అస్థిపంజరాల చేత, ప్లేహాల చేత, ప్రేగుల చేత, ఆ యొక్క మాంస విశేషాల చేత, రక్తము మొదలైనటువంటి పిండాల చేత ఈ యొక్క కష్టరూపమైనటువంటి ఆ జీవుని అంతర్గతంగా ఆ జీవుని యొక్క శరీరము ఎలా ఉన్నదంటే ఒకటి ఇంట్లో కనుక పాత్రలు మరి సామాగ్రి ఎలా ఉంటుందో అలాగే నిండిపోయి ఉన్నది. సర్వైః శలశలాయద్భిరుష్ణైరవ యవైర్వృతం నిదాఘాతాప సంతప్తైరూర్మిజాలై వార్నివం. ఇంకా కూడా గ్రీష్మ ఋతువందలి తాపము చేత సంతప్తములైనటువంటి తరంగ సమూహాల చేత సముద్రము ఆవరింపబడి ఉన్నట్లుగానే, గ్రీష్మ ఋతువు అంటే విపరీతమైనటువంటి తాపము, ఆ తాపము ఎండవేడి, దాని చేత కాచబడినటువంటి సముద్ర తరంగాల యొక్క సమూహాల చేత సముద్రమంతా ఆవరింపబడి ఉంటుంది కదా. ఆ ప్రదేశం ఎలా ఉంటుంది? జఠరాగ్నిలాగానే శలశలమనే శబ్దాన్ని చేస్తూ ఉన్నటువంటి ఉష్ణములగు అవయవాలు అన్నిటి చేత కూడా ఆవరింపబడి ఉన్నది అని చెబుతూ నవం నవం బహిస్సైత్యం నాసాగ్రచ్ఛేదనాత్మకం జీవనాయ నిశం చేతో వాతో నీతామనారతం రసనాద పరైర్నాడీ మార్గ విద్యాధరాద్వగైః సంచరద్భిర్తృత్వం వాతైరాకారార్థార్థ గీతిభిః. ఇంకా కూడా ఆ జీవుని శరీరము జీవనము కోసం చిత్తము చేతను ప్రాణము అపానము మొదలైనటువంటి అంటే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు అనేటువంటి ప్రాణాది వాయువుల చేత కూడా నిరంతరం వహింపబడుతూ ఉన్నది. అంతేకాదు బాహ్య ప్రదేశమందలి చంద్రాత్మకమైనటువంటి అపానము, చంద్రాత్మకము అంటే చంద్రనాడి అయినటువంటి అపానము అంటే విడవబడవటం చేత నాసికాగ్రము నుండి కూడా లోపలికి ప్రవేశించేటప్పుడు లోన ప్రవేశించిన కొత్త కొత్తమైనటువంటి బయట ఉన్నటువంటి శైత్యము కలిగినది అయి ఉన్నది కాబట్టే చేతనాత్మకమై ఉన్నది. అంటే ఈ నాడీ మార్గాల ద్వారా రక్తాన్ని ఛేదించినటువంటి శ్లేష్మము మొదలైనటువంటి అన్నరసాల ప్రవాహాల చేత స్నిగ్ధమై ఉన్నది. గాఢాంధకారము చీకటితో నిండిపోయి ఉన్నది. ఇంకా ఉష్ణత్వంతో కూడి ఉన్నది. ఇదంతా కూడా జీవుల యొక్క శరీరాదుల లోపల ఉన్నటువంటి విషయాదులు నరకతుల్యమైనటువంటి సంకటం యొక్క కష్టములాగానే కష్టరూపమై ఉన్నది. 72,000 నాడుల చేత రక్తరసముతో శ్లేష్మము, చీమిడి, జలుబు, మెదడుతో ఉన్నటువంటి పిత్తాల యొక్క ఒకచోట ఉంటే అది ఆ ఒకచోట ఉండేటువంటి ఉదయాల చేతను, ఒకచోట ఉండేటువంటి అవయవాల యందలి కూడికల చేతను, ఒకచోట స్పష్టములైనటువంటి, ఒకచోట అస్పష్టములైనటువంటి ఈ ప్రాణ అపాన వాయువుల యొక్క క్రీడనాల చేత కూడా ఈ సప్తధాతువుల యొక్క స్థితుల యొక్క నాశముల యొక్క వైషమ్యము, ఆ వ్యత్యాసము సంభవించడం వలన రాబోయేటువంటి కాలంలో రోగాలు అనే స్వప్నాదులు యందు సూచించేటువంటిది, వేగంగా చలించేటువంటిది అరానాది చిత్రములైనటువంటి ఆ యొక్క ఆ నరాలకు ఉన్నటువంటి రంధ్రముల వంటి వాయువు యొక్క గమనాగమనముల చేత వస్తూ పోతూ ఉండేటువంటి రాకపోకల చేత ఆ శబ్దముతో కూడుకొని హృదయ కమలము యొక్క నాళమందలి రంధ్రమందు సముద్ర బడబాగ్నిలాగానే జ్వాజ్వల్యమానమైన ప్రకాశముతో కూడి ఉన్నది అయి మరి అనేకాలతో కలిసిపోయి ఉన్నటువంటి పదార్థాల చేత దట్టమై వాయువులతో కూడుకొని ఇంద్రియాల చేత బంధింపబడినది అయి సాక్షియగు స్వకీయాత్మ స్వభావము వలన శుద్ధమైనది. చిత్తవృత్తి భేదాల వలన ప్రదేశ భేదాల వలన కూడా ఒకచోట సౌమ్యముగాను, ఒకచోట రాత్రి యందు దొంగల చేలాగానే సంక్షుబ్ధమైనదిగాను, అంటే ద్విమాత్రతోనూ ఏకమాత్రతోనూ అర్ధమాత్ర స్వర సంపన్నమైనటువంటి గీతాలతో కూడా కూడినవి అయి ఈ అన్నరసముల యొక్క పరిపాకమునందు శబ్ద తత్పరములై శబ్దముతో నిండింపబడినవి అయి ఉండడము చేత ఈ నాడీ మార్గముల యొక్క గానము చేయుచుండు శ్వాస ప్రక్రియల ద్వారా శబ్దించేటువంటి లాగా ఉంటూ, అంటే ఈ గానము చేసేటువంటి విద్యాధర పదికులు లాగానే సంచరిస్తూ ఉన్నటువంటి వాయువుల చేత ఆవరింపబడినది అయి వెలయుచూ ఉన్నది. తదహం హృదయం జంతోర విషం విషమాంతరం నరో వయవా సంబాధం నరవృందమివాదిక. ఈ ప్రకారంగా భయంకరమైనటువంటి ఆభ్యంతర ప్రదేశాలతో కూడిన ఆ జీవుని యొక్క హృదయాన్ని నేను శ్రేష్ఠుడగు మనుజుడు దట్టమైన జన సమూహాన్ని ప్రవేశించినట్లుగానే నేను ప్రవేశించాను ఆయన యొక్క అభ్యంతర ప్రదేశమున. ఆనంతరమహం ప్రాప్తే తేజోధాతుం హృదంతరే దూరస్థమివ యత్నేన రాత్రా విందుమివర్కరూక్. ఆ తర్వాత హృదయం యొక్క అభ్యంతరమునందు సమీపమున ఉన్నప్పటికీ కూడా అనేక నాడీ మార్గాల ద్వారా పొందబడేటువంటిది ఏ అవడము చేత దూరమునందు ఉన్నట్లుగా కనబడుతూ ఉన్న జఠరాగ్ని రూపమైనటువంటి ఆ అగ్ని యొక్క అంటే తేజము యొక్క సారమైన తేజోరూపాన్ని రాత్రి యందు గనక సూర్యప్రకాశము చంద్రుని పొందినట్లుగానే నేను ప్రయత్నము చేత పొంది ఉన్నాను అని చెబుతూ, ఎందుకు అంటే సూర్యుడు స్వయం జ్యోతి స్వరూపుడు, అదే తనకు తాను స్వయం జ్యోతి అనేటువంటిది ఉన్నది. కానీ చంద్రునికి అటువంటి స్వయం ప్రకాశక శక్తి లేదు. కాబట్టి చంద్రుడు ఏ విధంగా ప్రకాశిస్తూ ఉన్నాడు అంటే సూర్యుని ద్వారా పొందినటువంటి ఆ యొక్క తేజము యొక్క సారమైన తేజోరూపాన్ని రాత్రిపూట సూర్యప్రకాశము చంద్రుడు పొందినట్లుగానే, అందుకే చంద్రుడి నుండి వచ్చినటువంటిది ఆహ్లాదకరంగా సౌమ్యంగా కోమలంగా ఉంటుంది. సూర్యుని నుండి నేరుగా వచ్చింది ప్రకాశంగా తాపంగా ఉంటుంది. కాబట్టి రాత్రి సమయంలో చంద్రుడు మరి ఏ విధంగా ప్రకాశిస్తున్నాడు అంటే సూర్యప్రకాశాన్ని చంద్రుడు పొంది ఆ చంద్రుని ద్వారా వచ్చినటువంటి భూమిపై ప్రసరించినటువంటి ఆ యొక్క తేజస్సు వెలుగు కూడా సూర్యుని యొక్క ప్రకాశమే. నేను కూడా ఆ ప్రయత్నము చేత ఎలాగంటే రాత్రి యందు సూర్యప్రకాశము చంద్రుణ్ణి పొందినట్లుగానే నేను కూడా ప్రయత్నము చేత పొంది ఉన్నాను. యస్మాత్ త్రిభువనాదర్శో దీపస్త్రైలోక్య వస్తుషు సదా సర్వ పదార్థానాం జీవస్తత్రావతిష్టతే. ఎలాగంటే ముల్లోకాలకు కూడా దర్పణము వంటి వాడను, అద్దము లాంటి వాడను. అంటే ముల్లోకములు అనేటువంటి తదంతర్గతములైనటువంటి సమస్త పదార్థాలను కూడా ప్రకాశింపజేయువాడు. ముల్లోకాలు అన్నప్పుడు బాహ్యంగా లోకాల దగ్గరికి వస్తే స్వర్గలోక, మనుజలోక, పాతాళలోక, అంటే స్వర్గ భూలోక పాతాళము అనేటువంటి మూడు లోకాలు అని చెప్తాం. ఎందుకు అంటే సత్వము స్వర్గలోకమైతే ఈ భూలోకము రజోలో గుణమైతే మరి ఈ యొక్క తమోలోకము, తమస్సు అనేటువంటిది పాతాళ లోకము అనే కదా చెప్పడం. అయితే ఈ ముల్లోకాలు అనబడేటువంటి వాటికి అంతర్గతములైనటువంటి సమస్త పదార్థాలను కూడా ప్రకాశింపజేసేటువంటిది ఈ యొక్క త్రిగుణాలకు అర్థము వంటి వాడను. సర్వ వస్తువుల యొక్క సత్తు అయిన జీవుడు ఆ తేజమందే కదా నెలకొని ఉన్నాడు. ఎందుకు? ఆ జీవుడు తద్రూపుడైనటువంటి పరమాత్మే కదా, పరమాత్మ రూపుడే జీవుడు. జీవత్వం అనేటువంటి ఒక అజ్ఞాన ఆవరణ ముసుగు వేయడం చేత జీవుడు ఈ దేహేంద్రియగతమైనటువంటి ఇంద్రియాలతో కూడిన దేహము నేను అనుకుంటూ ఉన్నాడే కానీ అసలు జీవుడు అనేటువంటి వాడు పరమాత్మకు ఎప్పుడూ కూడా భిన్నమైన వాడు కాదు. కాబట్టి సర్వ వస్తువుల యొక్క సత్తా అయినటువంటి జీవుడు ఎలాగంటే ఇప్పుడు ఈ 24 తత్వాలు ఉన్నవి కదా, ఏది మనోబుద్ధి చిత్త అహంకారాదులు కానీ లేదా వాటి యొక్క విషయాదులైనటువంటి ఆ అరిషడ్వర్గాలు కానీ, అంతేకాదు సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు కానీ, వాని యొక్క మరి అధిష్టాన దేవతలు కానీ, వాటి యొక్క విషయాదులు కానీ, మరి ఏ విధంగా వాటి యొక్క విషయాదులు అన్నప్పుడు నాగా కూర్మ కృకుర దేవదత్త ధనంజయ వాయువులు అనేటువంటి ఉపవాయువులు కానీ, జ్ఞానేంద్రియాలు అయినటువంటి శ్రోత్రము త్వక్కు చక్షువు జిహ్వ ఘ్రాణములు అనేటువంటి ఈ పంచేంద్రియాలు, ఆ వాటి విషయాదులైనటువంటి ఈ యొక్క పంచతన్మాత్రలు శబ్దస్పర్శ రూపరసగంధాదులు, అంతేకాదు కర్మేంద్రియాలు అయినటువంటి ఏ యొక్క వాక్కు పాణి పాద గుహ్య పాయువులు అంటే నోరు చేతులు కాళ్ళు మలమూత్ర విసర్జక అవయవాలు. ఆ విధంగానే వాటి యొక్క విషయాదులు అంటే ఈ వాక్కు ద్వారా వచిస్తాము, చేతుల ద్వారా ఇచ్చిపుచ్చుకుంటాము, కాళ్ళ ద్వారా గమనాగమనము నడుస్తూ ఉంటాము, గుహ్యము ద్వారా ఆనందిస్తాము, మరి పాయువు ద్వారా విసర్జిస్తాము మలిన పదార్థము. ఈ విధమైన విషయాదులు వీటన్నింటికీ మూలమైనటువంటి వాడు ఎవడు? సర్వ వస్తువుల యొక్క సత్తా. అంటే ఈ సర్వ వస్తువులకి కూడా ఈ అన్నీ ఉన్నటువంటిది శరీరము. ఈ శరీరాన్ని కదిలించేటువంటి వాడు జీవుడు. ఆ జీవుడే లేకపోతే ఆ శరీరాన్ని శవము అని కదా పిలుస్తాము. అలాగే ఈ సర్వ వస్తువుల యొక్క సత్త అయినటువంటి జీవుడు ఎవడై ఉన్నాడు అంటే పరమాత్మ రూపుడే అయినటువంటి వాడు జీవుడు. ఆ విధంగా ఆ జీవుడు ఆ తద్రూపుడైనటువంటి ఆ తేజమయ పరమాత్మ అయినటువంటి తేజమునందే నెలకొని ఉన్నాడు కదా. కాబట్టి కాయే సర్వగతో జీవ స్వామోదః కుసుమే యథా తదాప్యోజసి కింజల్కైర్ముఖే ముఖే శైత్యం వివస్వత. సూర్యుని చేత వికసింపజేయబడుచూ ఉన్నటువంటి పుష్పమునందు ఉన్నటువంటి సువాసన కూడా శీతలత్వమును అంటే చల్లదనాన్ని కూడా అంతటా ఉండి ఉన్నప్పటికీ కూడా కేసరాలతో కూడినటువంటి దాని యొక్క ముఖ ప్రదేశమందు అవి విశేషంగా వర్తించినట్లుగానే శరీరమంతటా కూడా జీవుడు వ్యాపించి ఉన్నప్పటికీ కూడా ఆ తేజమందు మాత్రం విశేషంగా వర్తిస్తూ ఉన్నాడు. ఎలాగా అంటే సూర్యుని చేతనే వికసింపజేయబడతాయి పుష్పాలు. ఆ పుష్పాలలో సువాసన ఉంటుంది, ఆ సుగంధం కూడా ఆ పుష్పాలలో ఉన్నటువంటి చల్లదనము కూడా అంతటా ఉన్నప్పటికీ పుష్పాలంతా ఉన్నప్పటికీ కూడా అక్కడ కేసరాలతో లోపల ఉన్నటువంటి పుప్పొడి రేణువులతో కూడినటువంటి దాని యందు ముఖ ప్రదేశమందు అవి విశేషంగా వర్తించినట్లుగానే శరీరమంతటా జీవుడు వ్యాపించి ఉన్నప్పటికీ కూడా ఆ తేజమందు విశేషంగా వర్తిస్తూ ఉన్నాడు అని చెబుతూ తజ్జీవాధారమోజస్తు ప్రవిష్టోహమహలక్షితం రక్షితం పరితః ప్రవణైర్వాతై ప్రచ్ఛాదనం యథా. అంటే ఘటము యొక్క ఆచ్ఛాదనములతో కూడినటువంటి దీపజ్యోతి ఆ ఘటాల యొక్క సూక్ష్మరంధ్రాల నుండి ప్రవేశించు వాయువు చేత రక్షింపబడినట్లుగానే ఏ విధంగా ఒక దీపజ్యోతి వెలుగుతూ ఉన్నది, అది ఇలాగా అంటే బాహ్య ప్రదేశంలో పెట్టినప్పుడు అది చంచలంగా ఉంటుంది. ఎందుకు ఉంటుందో మరి కొండెక్కుతుందో తెలియకుండా గాలి యొక్క ప్రకంపనలతోటి అది అటు ఇటు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది, చంచలంగా ఉంటుంది. అక్కడ మరి ఒక కుండ బోర్లించాం, కుండ బోర్లిస్తే దీపం ఉంటుందా? ఉండదు. ఎందుకు? అక్కడ ప్రాణవాయువు ఉండదు కాబట్టి. కానీ కుండకు మొత్తం కూడా బెజ్జాలు పెట్టి గనక రంధ్రాలతో ఉన్నటువంటి కుండను గనక ఆ వెలుగుతూ ఉన్నటువంటి దీపం మీద బోర్లించినప్పుడు ఏ విధంగా అంటే అక్కడ ఆక్సిజన్ అంటే ప్రాణశక్తి, ప్రాణవాయువు అనేది పుష్కలంగా రంధ్రాలలో నుండి కావలసినటువంటి ప్రాణశక్తి ఆ దీపానికి సరిపోయేటంత ఉన్నది కాబట్టి ఆ దీపం నిశ్చలంగా వెలుగుతుంది. ఇంకొకటి వాయువు యొక్క ప్రకంపనలు ఆ కుండ ఆవరించి ఉండబడడం వల్ల అంత మరి తీవ్రతరం అనేటువంటిది ఉండదు కాబట్టి ఆ దీపం నిశ్చలంగా వెలుగుతుంది. ఆక్సిజన్ అంది తగినంత మరి అది శమించిపోయేటంత గాలి లేకపోవడం చేత ఆ దీపం అనేటువంటిది నిశ్చలంగా వెలుగుతుంది. అలాగే అంతేకాదు ఆ రంధ్రాల నుండి లోపల ఉన్నటువంటి దీప ప్రకాశం అనేటువంటిది బయటకు కూడా వస్తుంది. ఆ విధంగానే అంటే ఘటము మొదలైనటువంటివి ఏదైతే దాన్ని కప్పబడినటువంటిది మరి దీపజ్యోతిని కప్పబడినటువంటిది ఘటాధ్యాచ్ఛాదనములతో కూడినటువంటి దీపజ్యోతి.
రంధ్రాలు ఉన్నటువంటి ఆ కుండను వెలిగేటువంటి దీప జ్యోతి మీద బోర్లించినప్పుడు సూక్ష్మమైనటువంటి రంధ్రాల నుండి ప్రవేశించే వాయువు చేత ఆ దీపము అనేటువంటిది ప్రాణశక్తి అనేది చక్కగా సరిపోయినంత ఉండి ఆ దీపము అనేది గాలి చేత గాలి తగిలి అది శమించకుండా నిలబడేటట్లుగా రక్షింపబడినట్లుగానే ప్రాణవాయువుల చేత నలువైపులా కూడా రక్షింపబడేటువంటి ఆ జీవాధారమైనటువంటి తేజమునందునే అదృశ్య రూపముతో నేను ప్రవేశించాను. తతోగ్నః సంప్రవిష్టో హమామోదాయవ మారుతం ఉష్ణాంసు రివసీతాంసు మృత్పాత్రమివ వాపయః. ఆ తర్వాత మనోమయము విజ్ఞానమయము అనేటువంటి మనోమయ కోశము చేత విజ్ఞానమయ కోశము చేత కూడా చుట్టబడి ఉన్నటువంటిది సాక్షాత్తుగా కూడా ఆ జీవుని యొక్క ఉపాధి రూపమైనటువంటిది అకు ఆనందమయ కోశమున నేను వాయువునందు సుగంధమును చంద్రుని యందు సూర్యుడును మట్టి పాత్ర యందు జలములాగానే మట్టి పాత్ర యందు జలము ఏ విధంగా ప్రవేశిస్తుందో అలాగా ప్రవేశించాను అని చెబుతూ ఆ తర్వాత మనోమయ కోశమైనటువంటి విజ్ఞానమయ కోశాల చేత కూడా చుట్టబడినది. ఏ విధంగా మనోమయ కోశము అంటే మనకి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు అనేటువంటివి పంచకోశాలలో కూడా ఈ యొక్క మనోమయ కోశము అన్నప్పుడు మనస్సు కర్మేంద్రియాల చేత చుట్టబడి ఉండడం అంటే ఏ యొక్క వాక్కు పాణి పాద గుహ్య పాయువులు ఉన్నవో దానిని చుట్టబడి ఉన్నటువంటి మనసు ద్వారా మనోమయ కోశమైతే, విజ్ఞానమయ కోశము అంటే జ్ఞానేంద్రియ బుద్ధి జ్ఞానేంద్రియాలతో కూడి ఉండడం. ఏ విధంగా అంటే జ్ఞానేంద్రియాలు పంచేంద్రియాలు అన్నప్పుడు ఏ శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి జ్ఞానేంద్రియాల చేత బుద్ధి జ్ఞానేంద్రియాలతో కూడి ఉండడం అనేటువంటిది విజ్ఞానమయ కోశం. ఈ విధంగా చుట్టబడి సాక్షాత్తుగా ఆ జీవుని యొక్క ఉపాధి రూపమైనది అయినటువంటి ఆనందమయ కోశమున అంటే వాని యొక్క చిత్తము నా యొక్క చిత్తము జ్ఞాతతో కూడినట్లుగానే ఆ ఆనందమయ కోశమున నేను వాయువునందు ఉన్నటువంటి సుగంధములాగానే గాలినందు సుగంధము ఉన్నట్లుగానే చంద్రుని యందు సూర్యుడు ఉన్నట్లుగానే ఈ యొక్క మట్టి పాత్ర యందు అంటే చంద్రుని యందు సూర్యుడు ఎలా ఉంటాడు అంటే సూర్యుని యొక్క స్వయం ప్రకాశక శక్తి ద్వారానే చంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. అప్పుడు చంద్రుని యందు సూర్యుడు ఉన్నట్లే కదా, చంద్రునికి అసలు ప్రకాశకమైనటువంటి శక్తి లేదు కదా, ఆ చంద్రప్రకాశం సూర్యుని ద్వారా లభ్యమైనదే కదా. కాబట్టి చంద్రుని యందు సూర్యుడు ఉన్నట్లుగా ఆ యొక్క మట్టి పాత్ర యందు జలము అంటే నీరు ప్రవేశించినట్లుగానే నేను ప్రవేశించాను. ద్వితీయంధ్వంసు సంకాసే శుక్లాభ్రలవ పేలవే నవనీత గుడ ప్రఖ్యే క్షీర బుద్బుద సుందరే. ఆ ఆనందమయ కోశము అంటే ఆ చిత్తము, ఈ 24 తత్వాలు కూడా జీవుడు కలవకపోతే అది శవమే అవుతుంది. జీవుడు ఎప్పుడు 24 తత్వాలతో కలిసి 25వ తత్వంగా మూలంగా ఉన్నాడో అప్పుడే కళ్యాణకారకమైనటువంటి శివుడవుతాడు. కాబట్టి అది ఆనందమయమైనటువంటి కోశము. ఈ చింతన ఎప్పుడూ కూడా జ్ఞాతతో కూడి ఉన్నటువంటిదే కదా ఆనందమయ కోశము అనేటువంటిది. ఈ చింతన అంటే చిత్తము యొక్క స్వాభావికం కదా, అంటే మృతప్రాయము కానటువంటి అమృతముతో నిండిపోయినటువంటి రెండవ చంద్రుని పోలినదియే అయినా తెల్లని మేఘాల యొక్క కండాలు లాగానే కోమలమైనది. అంటే వెన్న నవనీతము గుడము లాగానే వెన్న బెల్లము లాగానే స్నేహముతో ఆనందముతో కూడి ఉన్నది అయినా పాల సముద్రం యొక్క బుడగలలాగానే సుందరమునై అయి ఉన్నది. తత్ర పశ్యామ్యహం తిష్టాన్ ప్రవేశ వ్యగ్రయోంజితః స్వౌజ శివ వసన్ స్వప్న ఇవ విశ్వమఖండితం. అక్కడ పూర్వస్థానములందలే ప్రవేశము యొక్క ప్రవేశము పరిశ్రమ లేనివాడవై స్వకీయమైన అంటే తనదైనటువంటి హృదయమందలి తేజమునందులాగానే స్వస్థముగా స్థిరముగా వసిస్తూ అతని యొక్క స్వప్న రూపమైనటువంటి ప్రపంచం మొత్తాన్ని కూడా నా యొక్క స్వప్నంలాగానే చూచాను. సార్కం సపర్వతం సాబ్ది నసురాసుర మానవం నాపత్తనవనాభోగం సలోకాంతారాధిముఖం సప్తద్వీప సాగరాంభోధి సకాలకరణక్రమం సకల్పక్షణ సర్వర్తు సహస్తావర జంగమం. అక్కడ సూర్యుడు, పర్వతాలు, సముద్రాలు, సురలు, అసురులు, మనుష్యులతో కూడినటువంటి పట్టణాలు, విస్తారమైనటువంటి వనాలతో కూడినది, లోకము లోకాంతరము యొక్క దిక్కుల యొక్క ఆ దిగంతరాలములతో కూడినటువంటిది, ద్వీపాలు, సముద్రాలు, కాలక్రియలు క్రమసహితమైనటువంటిది, కల్పాలు, క్షణాలు, సర్వ ఋతు సంయుతమైనటువంటి ఈ యొక్క స్థావర జంగమ ప్రాణికోట్లతో కూడి ఉన్నది అయినటువంటి ప్రపంచాన్ని నేను చూశాను. తత్స్వప్న దర్శనం తత్ర స్థిరమేవ సమస్థితం వసామ్యత్యేవ నిద్రాంతే నిద్రాంతే నాగతాయతః.
అలాగా అతని యొక్క స్వప్నమునందు ఉన్నటువంటి ప్రపంచమంతా కూడా అంటే అది ఎప్పుడు ఆది లేని కాలము నుండే ప్రవాహ రూపము చేత స్థిరముగా ఉన్నటువంటిది, ఈ ప్రసిద్ధమైనటువంటి జగత్తుతో సమముగా ఉన్నటువంటిది అయి ఉన్నది. జాగ్రత్త యొక్క అంతమున నిద్రరాని కారణము చేత నేను ఎక్కడ ఎచట జాగ్రత్త నందే బాగుగా ఉండి ఉన్నాను. అనిద్రయేవ కిం స్వప్నం పశ్యామీతి మయా తతః పరిచింతయత జ్ఞానామిదం వ్యాధ విభూతినా. ఓ వ్యాధుడా, నిద్రారహితుడనై ఉన్నప్పటికీ కూడా, నిద్ర నశించిన వాడనై ఉన్నప్పటికీ కూడా నేను స్వప్నమెందుకు చూస్తూ ఉన్నాను అని చింతిస్తూ ఆలోచన చేస్తూ ఆ తర్వాత జ్ఞానయుక్తుడనకు నేను ఈ విధంగా తెలుసుకున్నాను. నను నామాస చిద్దాతో హి స్వరూపమిదమైశ్వరం స్వం యద్వా యపది సత్యేష జగన్నాంనాంభరాత్మకం. ఈ చైతన్యము అంటే ఈ ప్రత్యేగాత్మ యొక్క ఇది ఈశ్వర సంబంధమైనటువంటి రూపమే అయ్యున్నది. ఎలాగంటే ఈ ఈశ్వరుడు చిదాకాశ రూపుడగు తనను ఘటమని అంటే పటమని అంటే కుండని, వస్త్రమని, జగత్తని, జీవుడని ఈ ప్రకారంగా ఏ ఏ పేర్లతోటి రూపాలతోటి మరి కలిసి దానిని కలుపుకొని తలస్తూ ఉన్నదో స్వయంగా ఆయా జగత్తు జీవుడు మొదలైనటువంటి రూపాలే అగుచూ ఉన్నాడు అని చెబుతూ ఈ చిత్స్వరూపము తన యొక్క చిదాకాశత్వము అనేటువంటిది వదలకుండానే ఎక్కడెక్కడైతే తన యొక్క నిజస్వరూపం ఎట్లెట్లు భావిస్తూ ఉన్నదో అట్లట్లుగానే అట్లా ఆ జగత్తు రూపములతోటే తనను గాంచుచూ చూస్తూ ఉన్నది అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.